నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా సదాశివపేట మండలంలోని వెల్టూరు ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక ప్రీ ప్రైమరీ తరగతులను జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ వెంకటేశ్వర్ల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మొత్తం 89 పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ప్రైవేట్ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతుల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించడం జరిగింది.
అడిషనల్గా ఒక ప్రీ ప్రైమరీకి ఒక టీచర్ని, ఒక ఆయాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా ఈ 4-5 రోజుల్లో ప్రాసెస్ చేసి ఈ స్కూల్కి టీచర్లు వచ్చే విధంగా కూడా మేము చర్యలు అనేటువంటి తీసుకున్నాం. ఇక్కడ ప్రీ ప్రైమరీ స్థాపించుకోవడం అనేటువంటిది చాలా సంతోషం. ఎందుకంటే ఆల్రెడీ ప్రైవేట్ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఎన్రోల్డ్ కాకపోవడానికి కూడా అదొక కారణమైనటువంటి ఉద్దేశంతో ఎక్కడైతే తక్కువ ఎన్రోల్మెంట్ ఉందో అక్కడ ఎన్రోల్మెంట్ విస్తృతంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రీ ప్రైమరీ కాన్సెప్ట్ అనేటువంటిది గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే ఈ 59 పాఠశాలే కాకుండా భవిష్యత్తులో కూడా మరి అనేక ప్రైమరీ పాఠశాలలో ప్రీ ప్రైమరీ క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా మరి వచ్చినటువంటి విద్యా సంవత్సరం నుంచి కూడా మరి పాఠశాల విద్యాశాఖ మరి టెక్నాలజీని కూడా అనుసంధానం చేస్తూ ఉంది. ప్రీ ప్రైమరీ పాఠశాలతో పాటు ప్రైమరీ పాఠశాలలో దీన్ని అంతా కూడా వినియోగించుకుని విద్యార్థులకు అందరూ కూడా మరి వాళ్ళు క్లాస్ వైజ్గా వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలు వచ్చే విధంగా మీరంతా కూడా కష్టపడాలని ఆశిస్తూ మరి నన్ను పిలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నా. ఇందాక రాజశ్రీ గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, సుధాకర్ గారు చెప్పినట్టు మరి ఇవన్నీ కూడా చిన్న విత్తనాలు రేపు పెద్ద మహావృక్షాలై మరి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు తయారు చేయాలని కోరుకుంటున్నాను.